నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. లోకేష్ కనకరాజ్ గారి దర్శకత్వంలో కమల్ హాసన్ గారు హీరోగా నటించిన విక్రమ్ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో వచ్చిన కలెక్షన్లు ఎంత, ఆ సినిమాకు తెలుగు డిస్ట్రిబ్యూటర్లు ఎన్ని కోట్ల పెట్టుబడిని పెట్టారు, ఫైనల్గా డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిన లాభం ఎంత, ఇక ఆ తర్వాత వచ్చిన లియో సినిమాకు తెలుగులో ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, తాజాగా ఇప్పుడు రిలీజ్ అవుతున్న coolie సినిమాకు తెలుగులో అసలు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది, అదే సమయంలో ఈ coolie సినిమాకు పోటీగా రిలీజ్ అవుతున్న వార్ టూ సినిమాకు ఫైనల్గా అసలు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా విక్రమ్ సినిమా తెలుగు కలెక్షన్ల గురించి చెప్పుకుందాం. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో రిలీజ్ అయిన విక్రమ్ సినిమా తెలుగు హక్కులను హీరో నితిన్ గారు కొనుగోలు చేశారు. చాలామంది సినీ ప్రియులకు తెలియని విషయం ఏంటంటే హీరో నితిన్ తండ్రి సుధాకర్ రెడ్డి గారు స్వతహాగా ఓ డిస్ట్రిబ్యూటర్. శ్రేష్ఠ మూవీస్ అనే ఓ డిస్ట్రిబ్యూషన్ సంస్థను ఏర్పాటు చేసి ఇప్పటికే పలు సినిమాలను డిస్ట్రిబ్యూట్ చేస్తూనే ఉన్నారు. అందులో భాగంగానే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో కమల్ హాసన్ గారి విక్రమ్ సినిమా హక్కులను నితిన్ గారు కొనుగోలు చేశారు. ఈ సినిమాకు ఓ డిస్ట్రిబ్యూటర్గా నితిన్ పెట్టిన పెట్టుబడి ఎంతో తెలుసా? అక్షరాల ఏడు కోట్ల రూపాయలు మాత్రమే. అవును, మీరు విన్నది నిజమే. కేవలం ఏడు కోట్ల రూపాయల పెట్టుబడిని మాత్రమే పెట్టి విక్రమ్ సినిమా తెలుగు హక్కులను నితిన్ కొనుగోలు చేశాడు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఏడున్నర కోట్ల రూపాయలు వస్తేనే నితిన్ సేఫ్ జోన్లోకి వెళ్ళినట్టు లెక్క. కానీ కట్ చేస్తే విక్రమ్ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ను సాధించింది. అంచనాలకు మించిన విజయాన్ని నమోదు చేసింది. తెలుగు జనాలు కూడా ఆ సినిమాకు ఫిదా అయ్యారు. అందుకే నైజాం నుంచి మొదలు పెడితే ఉత్తరాంధ్ర వరకు విక్రమ్ సినిమాకు కలెక్షన్ల వర్షం కురిసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి తెలుగు వర్షన్కు అక్షరాల పదిహేడు కోట్ల ఎనభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు ఈ విక్రమ్ సినిమాకు వచ్చాయి. అదే సమయంలో ముప్పై ఒక్క కోట్ల నలభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ సినిమాకు వచ్చాయి. అంటే రావాల్సిన టార్గెట్ను ఈ సినిమా అవలీలగా రాబట్టడమే కాకుండా అదనంగా ఈ సినిమానుకున్న డిస్ట్రిబ్యూటర్ అయిన నితిన్కు పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా మరో పది కోట్ల ముప్పై లక్షల రూపాయల లాభం వచ్చిందన్నమాట. తెలుగులోనే కాదుండోయ్, ఇతర భాషల్లో కూడా ఈ సినిమా కలెక్షన్ల దుమ్మును దులిపేసింది. తమిళనాడులో ఓవరాల్గా ఈ సినిమాకు నూట ఎనభై రెండు కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు ముప్పై ఒక్క కోట్ల నలభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. కర్ణాటకలో ఈ సినిమాకు ఇరవై రెండు కోట్ల పది లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా కేరళలో నలభై కోట్ల అరవై లక్షల రూపాయలు, హిందీ సహా భారత్లోని ఇతర అన్ని భాషల్లో కలిపి మరో పద్నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. ఇక ఓవర్సీస్లో అయితే ఈ సినిమాకు భారీ స్థాయిలో కలెక్షన్లు పోటెత్తాయి. ఓవర్సీస్లో ఈ సినిమాకు ఏకంగా నూట ఇరవై ఆరు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా రెండు వందల పది కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్లను విక్రమ్ సినిమా కలెక్ట్ చేసింది. కమల్ హాసన్ గారి కెరీర్లోనే హైయెస్ట్ గ్రాసర్గా ఈ సినిమా నిలిచింది. ఇది విక్రమ్ సినిమా తెలుగు వెర్షన్ కలెక్షన్ల కథ. ఇక దీని తర్వాత లోకేష్ కనకరాజు నుంచే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో లియో అనే సినిమా వచ్చింది. విజయ్తో లోకేష్ కనకరాజ్ తీసిన రెండో సినిమా ఇది. అంతేకాదు ఎల్సీయూలో భాగంగా వచ్చిన మూడో సినిమా ఇది. నిజానికి ఈ సినిమాకు నెగిటివ్ టాక్ వచ్చింది. బలవంతంగా ఎల్సీయూలో ఈ సినిమాను ఇరికించారన్న అభిప్రాయమే సర్వత్రా వ్యక్తమైంది. బ్లాక్ మ్యాజిక్ సినిమా అంటూ ట్రోల్స్ కూడా వచ్చాయి. అయినా సరే ఈ సినిమాకు కలెక్షన్లు మాత్రం బాగానే వచ్చాయి. కమర్షియల్గా కూడా ఈ సినిమా గట్టెక్కింది. ఈ సినిమాకు సంబంధించిన తెలుగు వర్షన్ హక్కులను కొనుగోలు చేసింది ఎవరో కాదు, సితార నాగవంశీ గారే. వార్ టూ సినిమా కనుక ఇప్పుడు పోటీలో లేకుండా ఉండి ఉంటే ఇప్పుడు వస్తున్న coolie సినిమా తెలుగు హక్కులను కూడా సితార నాగవంశీ గారే కొనుగోలు చేసి ఉండేవారేమో. ఆ సంగతిని పక్కన పెడితే లియో సినిమాకు నిర్మాత నాగవంశీ గారు పెట్టిన పెట్టుబడి అక్షరాల పదహారు కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు పదిహేడు కోట్ల రూపాయలు రావాలన్నది టార్గెట్. విక్రమ్ సినిమాకు వచ్చిన తెలుగు వర్షన్ కలెక్షన్ ఈ లియో సినిమాకు టార్గెట్గా పెట్టుకున్నారన్నమాట. కట్ చేస్తే ఈ లియో సినిమాకు తెలుగు రాష్ట్రాల నుంచి అక్షరాల ఇరవై ఆరు కోట్ల మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. నలభై ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ లియో సినిమా కలెక్ట్ చేసింది. అంటే పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా ఈ సినిమాను కొన్న నిర్మాత నాగవంశీ గారికి తొమ్మిది కోట్ల మూడు లక్షల రూపాయల లాభం వచ్చిందన్నమాట. తెలుగులో కలెక్షన్ల సంగతి ఇలా ఉంటే ఈ సినిమాకు వచ్చిన టాక్తో సంబంధం లేకుండా ఇతర భాషల్లో కూడా ఈ సినిమాకు కలెక్షన్లు బాగానే వచ్చాయి. తమిళనాడులో ఈ సినిమాకు ఓవరాల్గా రెండు వందల పదిహేడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. తెలుగు రాష్ట్రాల్లో ముందే చెప్పుకున్నట్టుగా నలభై ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ లాగా కర్ణాటకలో ఈ సినిమాకు నలభై ఒక్క కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. కేరళలో అరవై కోట్ల పదిహేను లక్షలు, హిందీ సహా భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లోనూ కలిపి ముప్పై ఏడు కోట్ల ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక ఓవర్సీస్లో అక్షరాల నూట తొంభై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ లియో సినిమా కలెక్ట్ చేసింది. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా లియో సినిమాకు అన్ని భాషల్లో కలిపి అక్షరాల ఆరు వందల కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్ లాగా మూడు వందల మూడు కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. డివైడ్ టాక్ వచ్చినప్పటికీ ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయింది. డిస్ట్రిబ్యూటర్లకు లాభాలను కూడా తెచ్చిపెట్టింది. ఇది Leo cinema Telugu version plus overall కలెక్షన్ల కథ. ఇక ప్రస్తుతం లోకేష్ కనకరాజు నుంచి వస్తున్న coolie సినిమా విషయానికి వెళ్దాం. coolie సినిమాలో నాగార్జున గారు కూడా ఉన్నారనో లేక అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయనో ఏమో కానీ డబ్బింగ్ సినిమా అయినప్పటికీ ఈ సినిమాకు భారీగానే పెట్టుబడి పెట్టేందుకు నిర్మాతలు కమ్ డిస్ట్రిబ్యూటర్లు రెడీ అయ్యారు. ఇటు నాగవంశీ గారి నుంచి మొదలు పెడితే అటు మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు, మరోవైపు దిల్రాజు గారు, ఇంకోవైపు ఏషియన్ సునీల్ నారంగ్ గారు, దగ్గుబాటి సురేష్ బాబు గారి వరకు డిస్ట్రిబ్యూషన్ రంగంలో ఉన్న వాళ్ళంతా ఈ సినిమా హక్కుల కోసం పోటీ పడ్డారు. ఈ రేంజ్లో పోటీ ఉంది కాబట్టి ఈ సినిమా హక్కులను వేలం వేయాలని ఆ సినిమా మేకర్స్ నిర్ణయించుకున్నారు. లియో సినిమాకు తెలుగులో దాదాపుగా ఇరవై ఆరు కోట్ల రూపాయల వరకే షేర్ కలెక్షన్ వచ్చినా కూడా ఏకంగా యాభై మూడు కోట్ల రూపాయల వరకు ఈ సినిమాకు పెట్టుబడిని పెట్టేందుకు దగ్గుబాటి సురేష్ బాబు, ఏషియన్ సునీల్ గారు రెడీ అయ్యారు. దీంతో మిగిలిన వాళ్ళంతా డ్రాప్ అయిపోయారు. మొత్తానికి వాళ్ళిద్దరూ కలిసి యాభై మూడు కోట్ల రూపాయలకు పెట్టుబడి పెట్టి ఈ coolie సినిమా తెలుగు వర్షన్ హక్కులను కొనుగోలు చేశారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి అక్షరాల యాభై ఐదు కోట్ల రూపాయల కలెక్షన్ వస్తేనే ఈ సినిమాను కొన్న సురేష్ బాబు, ఏషియన్ సునీల్ గారు లాభాల్లోకి వెళ్తారు. ఈ సినిమాకు ఏమాత్రం డివైడ్ టాక్ వచ్చినా వీళ్ళిద్దరూ భారీగా నష్టపోవడం ఖాయం. యాభై ఐదు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు అంటే దాదాపుగా వంద కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ను రెండు తెలుగు రాష్ట్రాల నుంచే ఈ coolie సినిమా రాబట్టాల్సి ఉంటుంది. మరి ఈ టార్గెట్ను coolie సినిమా చేరుకుంటుందా లేదా అన్నది చూడాల్సి ఉంది. ఇక coolie సినిమాతో పాటుగా రిలీజ్ అవుతున్న వార్ టూ సినిమా టార్గెట్ గురించి కూడా కాస్త చెప్పుకుందాం. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో వచ్చిన వార్ సినిమాకు సీక్వెల్గా తెరకెక్కిన వార్ టూ సినిమాకు బాలీవుడ్లో భారీగానే అంచనాలు ఉన్నాయి. నార్త్ సైడ్లో ఈ సినిమాకు విపరీతమైన హైప్ ఉన్నప్పటికీ తెలుగు రాష్ట్రాలు ప్లస్ సౌత్ రాష్ట్రాల్లో మాత్రం coolie సినిమా కంటే కాస్త వెనుకబడే ఉంది. ఆ సంగతిని పక్కన పెడితే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా హక్కులను నిర్మాత naga vamsi గారే కొనుగోలు చేశారు. ఈ సినిమా విషయంలో మైత్రి మూవీ మేకర్స్ నుంచి గట్టిగా పోటీ ఎదురైనప్పటికీ త్రివిక్రమ్ గారి మధ్యవర్తిత్వంతో NTR గారికి పంపిన రాయబారం వల్ల మొత్తానికి naga vamsi గారికి ఈ సినిమా హక్కులను ఎస్ రాజ్ ఫిలిమ్స్ నిర్మాణ సంస్థ అమ్మేసింది. naga vamsi గారు ఎనభై కోట్లు పెట్టి మరి ఈ సినిమాను ఆయన కొన్నారని మొదట్లో వార్తలు వచ్చాయి. కానీ తాజాగా వచ్చిన మరో అప్డేట్ ఏంటంటే ఆయన ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి ఎనభై కోట్లు కాదు, అక్షరాల తొంభై కోట్ల రూపాయలు. అవును, మీరు విన్నది నిజమే. అక్షరాల తొంభై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టి మరీ వార్ టూ సినిమాను naga vamsi గారు కొనుగోలు చేశారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల నుంచే కనీసం తొంభై ఐదు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అప్పుడే naga vamsi గారు లాభాల్లోకి వెళ్తారు. మరి ఆ రేంజ్ కలెక్షన్లు ఈ వార్ టూ సినిమాకు వస్తాయా లేదా అన్నది చూడాల్సి ఉంది. ఇదండి వార్ టూ సినిమాకు తెలుగు రాష్ట్రాల నుంచి ఎన్ని కోట్ల కలెక్షన్లు రావాల్సి ఉంది, అలాగే coolie సినిమా హక్కులను ఎన్ని కోట్ల రూపాయలు పెట్టి డిస్ట్రిబ్యూటర్లు కొన్నారు, అలాగే గతంలో లోకేష్ కనకరాజ్ సినిమాను కొన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అన్న వివరాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Hello viewers, ఏంటి మీరు ఇంకా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా పనిలో పనిగా కొట్టేయండి.